గణపతి భగవానే కన్యవాసి కప్పవనే అగపతిన వాసివే కళాకణ దైవమే కలియుగ వరదనే కలింద కుండ్రే கடல் ஏற்றமே கடல் நெருக்கமே కాంతామలై వాసమే కాశీ వాసి మంగళం శివబాల మంగళం ఐ మంగళం గర్భలేశ మంగళం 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 శివమంగళం మంగళం మంగళం జయమంగళం. ఓం శ్రీ స్వామి స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప. మరి మన అన్నదాన కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి లలిత్ కుమార్ గారిని సత్కరిస్తున్నారు స్వామి గురుస్వామి గారు. అందరూ కూడా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే.
ఎప్పుడు భజనల్లో స్వామి గురించి, స్వామి గొప్పతనం గురించి, స్వామి జన్మరహస్యం గురించి చెబుతూనే ఉంటారు. ఇప్పుడు క్షేత్రానికి వెళుతున్నారు కాబట్టి చాలా రోజుల నుంచి చాలామంది తెలియక కొన్నిసార్లు అనుకోకుండా కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి కాబట్టి ఒక రెండు విషయాల గురించి మీ దృష్టికి తీసుకొస్తాను. దయచేసి పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఎవరిని వేలెత్తి చూపించడం నా ఉద్దేశం కాదండి. అందులో మొట్టమొదటిది వచ్చేసి మనం చేస్తున్న పని, ఎందుకంటే నలభై రోజులు నియమనిష్టలతోటి ఎంతో శ్రద్ధగా దీక్ష చేసి నలభై రోజుల తర్వాత ఇరుముడి ధరించిన తర్వాత ఏదైతే స్వామికి సమర్పించాలో, ఈ నలభై రోజులు మనం నిష్ఠతో పాటు స్వామికి సమర్పించేది మనం ఇరుముడే కదా. ఆ ఇరుముడిని తీసుకువెళ్ళి స్వామి కంటే ముందు ఒక సమాధి దగ్గర చూపెడతా ఉన్నాము. కాబట్టి ఇప్పటి నుంచైనా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, అక్కడ ఎరుమేలి వెళ్ళినప్పుడు వావర్ స్వామిని దర్గాలో దర్శనం చేసుకోకండి. వావర్ స్వామికి అక్కడ గుడి వేరే విగ్రహం ఏమీ లేదు కాబట్టి కిరాత శాస్త వారిని ఎక్కడైతే మనం దర్శనం చేసుకుంటామో ఎరుమేలిలో శ్రీ ధర్మశాస్త్ర వారిని, అక్కడే వావర్ స్వామియే అని తలుచుకోండి. కారణం ఏంటంటే వావర్ స్వామి నిజానికి ముస్లిం కాదండి, అక్కడ స్థానికంగా ఉండే ఒక గిరిజన జాతికి సంబంధించిన వీరుడు. ఆయన్ని బాబర్ అనేవాడి పేరుకు దగ్గరగా ఉంది కాబట్టి వావర్ అనే పదం ఆయన్ని తీసుకెళ్లి దర్గాలో సమాధిలో పెట్టినట్టుగా పెట్టారు తప్ప ఆ సమాధిలో ఉన్నది ఆయన కాదు. ఇంకోటి ఈ విషయం చెప్తుంటే చాలామంది మిస్ మిస్ఇంటర్ప్రిటేషన్ ఏం తీసుకుంటారంటే అసలు వావర్ ముస్లిమే కాదు కదా, అసలు అంటే వావర్ లేడు అయ్యప్ప స్వామి చరిత్రలో అన్నట్టు అంటున్నారు. ఆ మాట అనొద్దు, వావర్ స్వామి ఉన్నారు కానీ ఆయన ముస్లిం అనేది అబద్ధం. ఇదంతా మనకు అక్కడ ఎలా తెలుస్తుంది అంటే అక్కడికి వెళ్ళి మనం పాటించే ఆచారాలండి. ఏదైతే పేటే తుళ్ళ ఆడతారు అక్కడ, అక్కడ ఎరుమేలి వెళ్ళినప్పుడు పేట తుళ్ళి లేదా సంగీతాలు, డప్పులు కొట్టుకుని డప్పులు కొట్టటాలు, సన్నాయి వాయిద్యాలు పెట్టటాలు, ఇవి ఇస్లాంలో ఏ సంప్రదాయంలోనూ మనం చూడం. అటు సూఫీ సంప్రదాయంలోనూ షియాలు సున్నీలు ఎవరి సంప్రదాయంలో కూడా మనం చూడం. ఆ సూఫీ సంప్రదాయంలో మాత్రం ఒక సమాధి ఉంటుంది. ఆ సమాధిని ఆధారంగా చేసుకుని అక్కడ ఈ కథను అల్లారు. ఇక రెండోది కావడి, పేటై కొమ్ము అని చెప్పేసి అంటారు. అక్కడ సద్ది తీసుకువెళ్ళి అక్కడ ఇస్తూ ఉంటారు కూరగాయలన్నీ మూట కట్టుకుని. అంటే మన సైడ్ చాలా తక్కువ మంది పాటిస్తారు, తమిళ వాళ్ళ ఆచరణ ఈ ఆచారాన్ని పాటిస్తుంటారు, తమిళనాడు కేరళకు సంబంధించిన వాళ్ళు.
ఆ ఆచారం కూడా ఇస్లాంలో ఎక్కడా లేదు. కానీ ఇక్కడ ప్రచారం మాత్రం అసలు వావర్ అంటే ముస్లిం అన్నట్టు అయిపోయింది. ఇక్కడ మన వాళ్ళు కూడా ఎవరన్నా ముస్లిం సోదరులు ఎవరన్నా మన దగ్గరకు వచ్చి మన పూజలను ఆశీర్వదిస్తున్నారు, లేకపోతే మన పూజల్లో వచ్చి ఆనందంగా పాల్గొంటున్నారు అనుకోండి, మనం వాళ్ళని అదిగో ముస్లిమ్స్ అయ్యుండి కూడా మన పూజలకు వచ్చారండి అని సంతోషంగా చెప్పుకోవాలి. కానీ మనం ఏమంటాం, వాళ్ళు వావర్ స్వాములండి అని మనమే వాళ్ళని దూరం చేస్తున్నాం, మన మనమే కించపరుచుకుంటూ ఉంటున్నాం. కాబట్టి దయచేసి ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. వావర్ స్వామి అయినా ఒక గిరిజనుడు అయ్యప్ప స్వామిని తన గూడానికి వచ్చినప్పుడు, పులిపాల కోసం వచ్చిన సందర్భంలో ఆయన తన గూడానికి తీసుకెళ్ళి ఏదైతే మర్యాదలు ఆ రోజు ఆయన చేశారో, అంటే కూరగాయలు పళ్ళు పెట్టడము, లేకపోతే ఆనంద తాండవం ఆడటం, ఇవన్నీ ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి వావర్ పక్కా హిందువు, పక్కా మన గిరిజనుడు, మన గిరిజన సమాజానికి సంబంధించిన ఒక వీరుడు ఆయన. ఆయన అలా పూజిద్దాం. ఇక రెండోది వచ్చేసి చాలామంది వాడుతున్న పదం, ఎవరన్నా స్వాములు చనిపోయారు అన్న వార్త విన్నారనుకోండి, ఆ మాట మాట్లాడేటప్పుడు వాళ్ళు స్వామి శరణం అయిపోయారండి అని చెప్పేసి అంటారు. ఏదన్నా అపరిశుభ్రంగా ఉందంటే స్వామి అక్కడ స్వామి శరణం ఉంది వెళ్ళమాకండి అని చెప్పేసి అంటారు. స్వామి శరణం అంటే ఏంటండి, మనము మన జీవితాన్ని మన భక్తిని మొత్తం స్వామికి శరణాగతి చేస్తున్నాం. అలాంటిది అంటే అది అమంగళం అన్నప్పుడే అంటున్నాం కదా మనం. అట్లాంటి అమంగళకరమైన పదానికి ప్రత్యామ్నాయంగా స్వామి శరణాన్ని మారిస్తే కొన్ని రోజుల తర్వాత స్వామి శరణం అనగానే కూడా ఇప్పుడు భగవద్గీత ఎట్లయితే సావు పట్టని శవాల దగ్గర పాటగా మిగిల్చేస్తున్నారు, కొన్నాళ్ళకి స్వామి శరణం అనే పదాన్ని కూడా ఇక చావు అన్నట్టుగానే మార్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరన్నా వ్యక్తి చనిపోయారు అంటే చనిపోయారని చెప్పండి. అది ఇబ్బందిగా ఉంటే వాళ్ళ శరీరం పడిపోయిందండి అని చెప్పండి. ఎందుకంటే చావేమి అశుభం కాదు. నిజానికి చాలామంది ఏమంటారంటే చావును అశుభం కింద చూస్తారు. చావు అశుభం కాదండి. ప్రతి కనిపించే ప్రతి వస్తువు ఏదో ఒక రోజు కనపడకుండా పోతుంది. మన శాస్త్రం కూడా అదే చెప్తుంది, యదృశ్యం తన్నశ్యం. కనిపించే ప్రతిదీ ఒకరోజు కనిపించకుండా పోతూ ఉంటుంది. అందులో మనిషి శరీరం ఒకటి. చాలామంది మనం ఏమనుకుంటామంటే మనిషి చనిపోయాడంటే మనవాడు మనకు దూరం అవుతున్నాడు అన్న బాధే తప్ప ఆ జీవుడి కోణంలో చూసుకుంటే ఆ జీవుడు రక్షించబడుతున్నాడు. ఇప్పుడు బాగా మురికి పట్టిపోయిన బట్టలు ఉన్నాయి, మనం ఒంటి మీద భరించగలమా? లేదు, వెంటనే ఇప్పేసి ఇంకోటి వేసుకుంటాం. అలాగే శరీరం కూడా రోగాల పాలైపోయి వృద్ధాప్యంలోకి వచ్చేసి కదలలేని స్థితిలో ఉండి ఆ జీవుడు పది మందితో చేయించుకుంటే దానిలో ఇబ్బంది పడటం కంటే భగవంతుడు అతన్ని కాపాడి ఇంకో శరీరాన్ని ఇస్తున్నాడు ఆత్మకి. అంతే. భగవద్గీత చెప్తుందిగా స్వామి, ఏం చెప్తున్నారు? జస్ట్ జీవుడు ఏ విధంగా అయితే విడిచిన వస్త్రాలు విప్పేసి కొత్తవి కట్టుకుంటాడో, మార్చిన బట్టలు విప్పేసి, అలాగే శరీరం కూడా అంతే. పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరంలోకి వెళ్తుంది. కానీ ఇక్కడ బాధపడే విషయం ఏంటంటే మన అనేవాడు మనకు కాస్త దూరం అవుతున్నాడు, మన బంధం పోతుంది కాబట్టి బాధపడతాం. కాబట్టి ఆ చావు అనేది చెడ్డ పదం కాదండి. ఎవరన్నా చనిపోతే చనిపోయాడనే వాడండి. అయ్యప్ప స్వామికి శరణాగతి చేసేటప్పుడు శరణం చెప్పండి, కానీ శరణాన్ని మరణాన్ని కలిపేసి మాట్లాడకండి. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
సత్రం రండి స్వామి, అందరూ రెండు గంటలకి.
రెండు గంటలు అదే భిక్ష అయ్యాక రండి స్వామి, ఒక పది నిమిషాలు.